So one more beautiful saree అండి, ఆనియన్ పింక్ కలర్ షేడ్లో అయితే ఇచ్చారు. సో మనకి మొత్తం ఈ కలర్ చార్ట్ అన్నీ కూడా ఇట్లానే ఉంటుందండి, సేమ్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అనేది. సో మనకి లీవ్స్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు త్రూ అవుట్ the sari అనేది. సో చూడొచ్చు, this is all weaving అండి, మనకి మొత్తం కూడా వీవింగ్లోనే వస్తుంది శారీలో. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, క్రీపర్ స్టైల్ తీసుకొని మనకి మీనాకారి యూజ్ చేస్తూ టూ సైడ్స్ కూడా సింపుల్ బార్డర్స్ పేరప్ చేశారు. రిచ్ పళ్ళు వస్తుంది మనకి బ్రొకేడ్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్స్ అయితే ఉంటాయి. So this the complete look of the saree and grab soon. So one more beautiful chinon fabric అండి. క్యాట్లాగ్ చూడండి చాలా బాగుంది అసలుకి. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుంది అని అయితే మీకు చూపిస్తాను, చూడొచ్చు. సో మనకి బాందిని ఎట్లా అయితే ఉంటుందో సేమ్ ప్యాటర్న్లో వీవింగ్ వస్తుందండి శారీ అంతా కూడా. మనకి ఇట్లాగా క్రాస్ లైన్స్ తీసుకొని అయితే హైలైట్ చేస్తూ ఉంటారు శారీ అంతా కూడా. ఇట్లా ఫ్లవర్ బంచెస్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి మనకి చిన్న flower bunch followed by the big bunches తీసుకొని అయితే హైలైట్ చేశారు. And remaining part of the శారీకి ఎట్లా వస్తుందో కూడా నేను చూపిస్తాను చూడండి. మనకి remaining part of the saree అంతా కూడా క్రీపర్స్ అండి, ఇట్లాగా హెవీ క్రీపర్స్లో ఇచ్చేస్తా ఉంటారనమాట. బ్యూటిఫుల్ శారీస్ అసలుకి చాలా బాగుంది శారీ కూడా, లైట్ వెయిట్ వస్తుంది అనమాట. సో శారీ అయితే హెవీ లుక్ ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ పేరప్ చేశారండి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more beautiful catalogue అండి, చినాన్ ఫ్యాబ్రిక్లోనే మళ్ళీ కూడా న్యూ క్యాట్లాగ్ తీసుకున్నాము. లాస్ట్ టైం చినాన్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నప్పుడు చాలా మంది ఎన్ని కలెక్షన్ ఎంత మంది అడిగారోనండి. సో పర్టికులర్లీ చినాన్ ఫ్యాబ్రిక్లో మల్టిపుల్స్ అడిగారు కాబట్టి వన్ మోర్ న్యూ డిజైన్తో వచ్చాము. సో చూడొచ్చు, మంచి orange colour saree with vertical zari lines and zari butis ఉంటాయండి. మనకి బుటీస్లో కూడా ఒక లైన్ అంతా కూడా సిల్వర్ జరీ బుటీస్ తీసుకున్నారు, ఒక లైన్ అంతా కూడా గోల్డెన్ కలర్ జరీ బుటీ తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్ విత్ వీవింగ్ ఉంటుంది. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలుకి, బిగ్ బార్డర్ వస్తుంది. దట్టు ఒక బార్డర్ అంతా కూడా లైన్స్ తీసుకొని హైలైట్ చేశారు, ఒక బార్డర్ అంతా కూడా వీవింగ్ లో తీసుకున్నారనమాట. విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఉంటాయి. సో మనకి పళ్ళు అనేది జస్ట్ సింపుల్ జరీ లైన్స్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ ఉంటుంది. సో ఒక్కసారి అయితే శారీ మీద మీకు బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. So this the complete look of the saree. So beautiful catalogue in chinon fabric అండి. అసలు శారీస్ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే. కంప్లీట్గా కూడా ప్రీమియం క్వాలిటీ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో త్రూ అవుట్ the sari చూడండి చక్కగా ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. Shoulder part of the body border వచ్చేసి మనకి సింపుల్ కడీ బార్డర్ వస్తుంది అనమాట. విత్ వీవింగ్లో తీసుకున్నారు కాంజీవరం బార్డర్ని. కింద బార్డర్ చూడండి elephant pattern, meenakari weavings followed by the Kanjeevaram border ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లో మనకి పళ్ళు కూడా హైలైట్ చేశారు జంగిల్ థీమ్ కాన్సెప్ట్తో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree. Only single colour మాత్రమే ఉంది, సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి. అసలు చూసారు కదా, కలర్ అయితే శారీది మంచి వైన్ కలర్లో తీసుకున్నారు. చాలా బాగుంది శారీ వచ్చేసి. చూడండి, శారీ అంతా కూడా మనకి సింగిల్ కలర్ టోన్తోనే తీసుకున్నారనమాట. సో క్విక్గా అయితే శారీ ఓపెన్ చేసి చూసేద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. చూసారు కదా, మనకి కంప్లీట్గా కూడా హారిజాంటల్ ప్యాటర్న్లో తీసుకున్నారనమాట. జెరీ లైన్స్ లాగా ఇచ్చేసారు. సో ఇది అంతా కూడా మనకి శారీ అంతా కూడా వీవింగ్లోనే ఉంటుందండి. చూడండి, శారీ కూడా ట్రాన్స్పరెంట్ ఏమీ ఉండదు, వీవింగ్ స్టైల్లోనే వస్తుంది అనమాట కంప్లీట్ శారీ అనేది. ఇంత వీవింగ్ ఉన్నా కూడా శారీస్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. And coming to the borders, border కూడా చూడండి చక్కగా మ్యాంగో ప్యాటర్న్లో తీసుకున్నారనమాట మనకి డిజైన్ అనేది. సో షోల్డర్ సైడ్ బార్డర్ అనేది మనకి స్మాల్ బార్డర్ పేరప్ చేశారు. కింద వచ్చేసి మనకి కొంచెం బిగ్ బార్డర్ లాగా ఇట్లాగా dots border and mango బార్డర్తో అయితే పేరప్ చేశారు. ఫాలోడ్ బై the small పళ్ళు. చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే. చూడండి బ్లౌజ్, వావ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. సెల్ఫ్ కలర్లోనే డోలా బ్లౌజ్ ఇచ్చేసారు. విత్ ఆల్ ఓవర్ వీవింగ్తో తీసుకున్నారనమాట. వీవింగ్ కూడా చూడండి, మంచి మీనాకారి వీవింగ్ని యూజ్ చేస్తూ మనకి ఇచ్చారనమాట మల్టీ కలర్స్ కాన్సెప్ట్తో. శారీస్ అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే. సో కంప్లీట్ లుక్ చూడండి.
So one more beautiful saree in Ajrakh ప్యాటర్న్లో తీసుకున్నామండి శారీ అనేది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి డోలా అండి, ప్రీమియం డోలా వస్తుంది, బడ్జెట్ రేంజ్లో వస్తున్న శారీస్ అనమాట. సో ఒక్కసారి చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్టికల్ లైన్స్ ప్యాటర్న్లో black and maroon colour combination తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ సైజ్ బార్డర్స్ అండి. బ్లాక్ కలర్ తీసుకొని మనకి బార్డర్స్ అనేది కాంజీవరం బార్డర్ ఇచ్చారు. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. కంప్లీట్గా కూడా మనకి అజ్రక్ డిజైన్ తీసుకొని హైలైట్ అవుతుంది అనమాట. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఇచ్చేసారు, పళ్ళు కూడా. అండ్ ఈ పర్టికులర్ శారీకి బ్లౌజ్ అయితే మాత్రం టూ గుడ్ వచ్చిందండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, కంప్లీట్ అజ్రక్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా చక్కగా కాంజీవరం బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, ట్రెండింగ్ డిజైన్లో ఉంటుందన్నమాట శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. That light weight వస్తుంది. So this a complete look.
So one more beautiful saree in raw mango అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ లావెండర్ కలర్ మీద కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ యూస్ చేసి మనకి బార్డర్ అయితే హైలైట్ చేశారు, బాడీ అయితే హైలైట్ చేశారు. ఈ పర్టికులర్ శారీ అండి లిటరలీ ట్రెండింగ్ అంటే ట్రెండింగ్ ఉందన్నమాట ఇన్స్టాగ్రామ్లో. సో if in case మీకు ఎవరికైనా కావాలి అంటే we'll go with the scallop కూడా చేయిస్తామన్నమాట శారీకి విత్ ఎక్స్ట్రా ఛార్జ్ అనమాట. సో స్కాలప్ చేయిస్తాము, మీకు ఏ కలర్తో కావాలి అంటే ఆ కలర్తో అయితే స్కాలపింగ్ ఉంటుందన్నమాట, విత్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాము. పళ్ళు కూడా మనకి చాలా నీట్గా చూడండి పైతనీ ప్యాటర్న్లో లాగా వెరీ డిఫరెంట్ లుక్లో అయితే తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి కడీ బార్డర్ వస్తుందండి మనకి. So this the complete look. And ఇవన్నీ క్యాట్లాగ్ అంటే క్యాట్లాగ్ పీసెస్ అండి, ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఏవి కూడా రిపీటెడ్గా లేవు. And we'll be not taking any type of pre orders. So this the complete look. So one more nice saree అండి. ఇది కూడా చూడండి కాంబినేషన్ మంచి డార్క్ వైన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అనమాట. కాంబినేషన్స్ అయితే మాత్రం లిటరలీ చాలా చాలా బాగున్నాయండి. మనకి వీవర్ చాలా చాలా ఆలోచించి కాంబినేషన్స్ అయితే ఇస్తారండి. ఎలా అంటే అట్లా మనకి ఏ కలర్కి ఆ కలర్ ఇవ్వరనమాట. మంచి కలర్ ప్యాలెట్లో కూడా సెలెక్ట్ చేసుకొని పంపిస్తారు. అందులో కూడా వీవర్ పంపించిన శారీస్లో అగైన్ మనం హ్యాండ్ పిక్ చేసి తీసుకున్న కలర్ కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. సో చూడండి, ప్రీమియం అంటే ప్రీమియం రా మ్యాంగో ఉంటుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది అనమాట. And one more thing, usually మనకి రా మ్యాంగో అనగానే బాగా మందంగా ఉంటుందేమో, బాగా వెయిట్ ఉంటుందేమో అనే ఫీలింగ్ ఉంటుంది కదా, కానీ అసలు అట్లా ఏమీ ఉండదండి. చాలా చాలా లైట్ వెయిట్ వచ్చినాయి అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది, small zari border shoulder part ఉంటుంది, కింద మీడియం సైజ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో కలర్ చార్ట్ కూడా చాలా ప్రెటీ కలర్ చార్ట్ ఉందండి. This the complete look and thank you for watching. So one more nice colour అండి. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్లో సెమీ మష్రూ సాటిన్ వచ్చిందనమాట. డిజైన్ కూడా మనకి చాలా క్లాసీ డిజైన్ అండి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. డార్క్ ఆరెంజ్ వస్తుంది అనమాట. కొంచెం కాంట్రాస్ట్ పేరప్ చేసుకోండి, లైక్ ఎల్లో కానీ గ్రీన్ కానీ అలా కాంట్రాస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. Semi mashru satin with rich pallu and hand made tassels అండి. చూడండి శారీస్కి ఎంత చక్కగా హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చినాయి. టూ సైడ్స్ కూడా ఖడీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. సో ఒక్కసారి అయితే కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have a look. So one more beautiful sari అండి. ఇది కూడా మనకి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వచ్చింది. శారీ అంతా కూడా జిగ్జాగ్ మేనర్లో తీసుకొని అయితే హైలైట్ చేశారు. So this the sari అండి. కంప్లీట్గా కూడా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుంది. టూ సైడ్స్ వచ్చేసి ఫ్లెమింగో అండి, మంచి డార్క్ పీచ్ కలర్కి ఫ్లెమింగో గ్రీన్ కలర్లో తీసుకొని బార్డర్ అయితే హైలైట్ చేశారు. పెద్ద బార్డర్స్ వచ్చినాయండి. శారీస్ అయితే అన్నిటికీ కూడా చాలా నీట్గా పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చినాయి. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. This the complete look and హ్యాండ్స్కి కూడా చూడండి చాలా నీట్గా బార్డర్ కూడా ఇచ్చారనమాట. Thank you. So hi everyone, one more beautiful sari in silk Kota, that too in trending colour కాంబినేషన్లో తీసుకొచ్చామండి. బ్రైట్ ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Multiple pieces ready to dispatch ఉన్నాయండి. శారీ అంతా కూడా నైస్ జెరీ బుటీస్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ సిల్వర్ కలర్ జెరీ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా ఫ్లెమింగో డిజైన్ తీసుకున్నారండి with meenakaris and silver colour zari. కంప్లీట్గా కూడా మనకి కల్నేత టోన్లో పళ్ళు అనేది హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చేసారండి. సో ఇవి వచ్చేసి మన దగ్గర టెన్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. నేను జస్ట్ మీకు డిస్ప్లేలో ఓన్లీ టూ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. టెన్ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Thank you. So one more beautiful shade అండి. ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్లో తీసుకున్నారు. Followed by the nice tissue and జెరీతో weaving వస్తుందన్నమాట.
చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, సింగిల్ కలర్లో ఉంటుంది. సో మనం కావాలి అంటే కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుందండి. సో నేను జస్ట్ మీకు రఫ్గా చూపిస్తున్నాను చూడండి. Yellow with orange colour combination ఎంత బాగుందో. అట్లా ఏ కలర్ పేరప్ చేసుకున్న కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బర్డ్స్ డిజైన్ అనేది వీవింగ్లో ఉంటుంది. మనకి జెరీ లైన్స్ కూడా కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో వచ్చేస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా మనకి కంప్లీట్గా కూడా వీవింగ్లోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So one more beautiful combination అండి. అసలు కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. Baby pink with red colour combination. Sari అంతా కూడా మనకి టిష్యూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ అసలు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి టిష్యూ వస్తుంది. Followed by the nice red red కలర్లో బార్డర్స్ తీసుకున్నారు. శారీ బాడీ మరీ ప్లెయిన్గా ఉండకుండా జెరీ బుటీస్ కూడా ఇచ్చి హైలైట్ చేశారండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి మీడియం బార్డర్ ఇచ్చేసారు. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్రొకేడ్లో మనకి పళ్ళు అనేది హైలైట్ చేశారనమాట పళ్ళుని. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది రెడ్ కలర్. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. సో చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా బాగుంది. మంచి డ్యూయల్ షేడ్లో వచ్చినాయి. ఫర్ the first time వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు, కంప్లీట్గా చూసేయండి. Grab. So one more beautiful sari అండి. మంచి ఆరెంజ్ కలర్ విత్ టిష్యూ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేసి మూంగా పట్టు వస్తుందండి. ఆరెంజ్ కలర్ శారీ ఉంటుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే చాలా soft and falling fabric, smoothie ఉంటుంది అనమాట. మెయిన్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా horizontal zari lines with weaving ఉంటాయి. దాని మీద ఒక డక్, ఒక లైన్ అంతా డక్స్ ఇచ్చారు, ఒక లైన్ అంతా కూడా జింకలు ఇచ్చారండి. చాలా బాగుంది డిజైన్ అనేది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. అసలు చూడండి, బార్డర్ లో కూడా అగైన్ మనకి డక్స్ అండ్ డీర్స్ ని తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయండి స్టాక్ లో అయితే, ఓన్లీ ఫోర్ మాత్రమే ఉన్నాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది వర్టికల్ జెరీ లైన్స్ తోని. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా డార్క్ పింక్ కలర్ మీద వర్టికల్ జెరీ లైన్స్ ఇచ్చారనమాట. సో ఒక్కసారి అయితే complete look of the sari చూపిస్తున్నాను, just have. So one more beautiful sari అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ అసలుకి. చూడండి, మంచి పీచ్ కలర్ లాగా ఇచ్చారనమాట. శారీ షేడ్ బాగుంది, టిష్యూ కోటా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. సో ఆల్ ఓవర్ శారీ అంతా చూడండి ఎంత బాగుందో అసలుకి. Beautiful sari with horizontal lines pattern వచ్చేస్తుంది. శారీ అంతా కూడా పిచ్వాయ్, ఇదంతా కూడా వీవింగ్ లోనే వస్తుందండి, ప్రింట్ కాదు, శారీ మొత్తం వీవింగ్ లోనే ఉంటుంది. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తాయి. షోల్డర్ పార్ట్ కింద పార్ట్ రెండు కూడా మనకి కడీ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అనేది. సో బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇట్లానే ఈ కలర్ లో వస్తుందండి. బ్లౌజ్ మనకి పళ్ళు కలర్ లో ఉంటుంది అనమాట.
సో చూడండి, ఇలా మీ కలర్ వేరియేషన్ అనేది లైట్ అండ్ డార్క్లో ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా వచ్చేసింది with buttis. So this the complete look of the saree అండి. మల్టిపుల్స్ ఉన్నాయన్నమాట ఈ పర్టికులర్ కోటా సిల్క్లో కూడా మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో బ్యూటిఫుల్ శారీ అండి. అసలు చూడండి శారీ ఎంత బాగుందో, మంచి రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో ఉంటుంది. That contrast colour blouse వస్తుంది. అండ్ ఇక్కడ నేను జస్ట్ మీకు స్టాక్లో టూ శారీస్ చూపిస్తున్నాను కదా, బట్ మన దగ్గర స్టాక్ అవైలబిలిటీ అయితే ten pieces ready to dispatch ఉన్నాయి. అసలు ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. చాలా చాలా బాగుందండి శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్తో ఉంటుంది. ఫ్లోరల్ కూడా మనకి కంప్లీట్ వీవింగ్లోనే వస్తుంది. సో శారీ చూడండి మొత్తం కూడా ఫ్లవర్ బంచెస్ ఇవ్వటం వలన హెవీగా ఉంది కదా. సో బార్డర్స్ అనేది సింపుల్ బార్డర్స్ ఇచ్చారండి. Just one and half inch border తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్లో కూడా అగైన్ మనకి శారీలో ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ బార్డర్ ఉందండి. చెప్పాను కదా ten pieces ready to dispatch ఉన్నాయి. మంచి raw mango saree, so kind of పట్టు లుక్ ఉంటుంది అనమాట. So this the complete look. So one more beautiful saree, wine with yellow colour combination. Saree అంతా కూడా హారిజాంటల్ చెక్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా మనకి చక్కగా పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మంచి పట్టులో తీసుకున్నారు, వామ్ సిల్క్లో కాకుండా డోలాలో కాకుండా తీసుకున్నారనమాట. శారీ చూడండి మంచి wine with yellow colour. So blouse కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. పన్నా కా లెంత్ విడ్త్ కూడా మనకి ఎంత హెల్దీ పర్సన్కైనా కూడా ఈజీగా సెట్ అయిపోయే ఫ్యాబ్రిక్స్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి ఎల్లో కలర్ దాని మీద beautiful sequence work and zari buttis తీసుకొని హైలైట్ చేసామన్నమాట. So this the complete look. So one more beautiful saree అండి. అసలు చూడండి మంచి మష్రూ సాటిన్లో డార్క్ వైన్ కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నారు శారీ అనేది. చాలా బాగుంది. లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ అయితే. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనింగ్ ఉంటుంది. బ్యూటిఫుల్ జెరీ బుటీస్ ఉంటాయన్నమాట. ఫ్లవర్ అంతా కూడా వీవింగ్లోనే ఉంటుంది. సో శారీ మొత్తం కూడా వీవింగ్ బుటీస్ ఇచ్చారు కాబట్టి బార్డర్ అనేది మనకి సింపుల్గా ఎండప్ చేశారండి. సో చూడండి ఎంత బాగుందో శారీ అయితే, కంప్లీట్ బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. సో పళ్ళు కూడా మనకి గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. సో సెల్ఫ్ కలర్ వేసుకున్నా బాగుంటుంది, కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. So this the complete look.
One more beautiful saree in dark orange colour అండి. రా మ్యాంగో ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. సో చూడండి శారీ ఎంత బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసి మనకి బార్డర్లెస్ కాన్సెప్ట్ ఉంటుంది. సో ఎవరైనా కావాలి అంటే చక్కగా లేస్ పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. So borderless raw mango sarees అనమాట. సో మనకి పళ్ళు కూడా చక్కగా డార్క్ పళ్ళు గోల్డెన్ కలర్ జరీతో తీసుకున్నారండి. డార్క్ ఆరెంజ్ మీద గోల్డెన్ కలర్ జరీ. శారీ అంతా కూడా చాలా ప్రెటీ లుక్ ఉందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇట్లానే సెల్ఫ్లో కాంట్రాస్ట్లో వస్తుంది, విత్ ప్లెయిన్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి కూడా మనకి మనకి పళ్ళులో ఇచ్చిన బార్డర్ని తీసుకొని హైలైట్ చేశారు. లిటరల్లీ అండి మంచి లేస్ పేరప్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో this so మనము beautiful saree in Kota sarees, Kota silk అండి. సో స్కై బ్లూ కలర్కి బేబీ పింక్ కలర్తో మనకి బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి కంప్లీట్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా చూడండి, మనకి ఎంబ్రాయిడరీ బుటీ తీసుకున్నారు. అట్ the same time మనకి ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీతో వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి మనకి పైతనీ ప్యాటర్న్ ఆఫ్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా మనకి రన్నింగ్ పళ్ళునే ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా చాలా బాగుందన్నమాట. వర్టికల్ జెరీ లైన్స్ తీసుకొని బేబీ పింక్ కలర్తో హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి, just have. So one more beautiful saree అండి. మంచి రెడ్ కలర్కి లావెండర్ కలర్ చినియా పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో చూడండి శారీ ఎంత ఎంత బాగుందో, బ్యూటిఫుల్ రెడ్ అనమాట. సో ఈ డిజైన్ వచ్చేసి మనకి నెక్లెస్ ప్యాటర్న్ లాగా వంకీ డిజైన్ వస్తుందండి. చూడండి, వంకిల్లాగా తీసుకొని హైలైట్ చేశారనమాట. మంచి రెడ్కి మంచి లావెండర్, లావెండర్ కూడా చాలా డార్క్ ఉంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి small border with complete peacock zari వీవింగ్తో ఉంటుంది. కింద కూడా మీడియం సైజ్ వస్తుంది. రిచ్ బ్రొకేడ్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్లోనే ఇచ్చారండి. So this the complete look of the saree and grabs. So Chiniya పట్టులో అగైన్ కూడా కొత్త స్టాక్ అయితే తెప్పించామండి. సో ఈచ్ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ నుండి ట్వంటీ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు. చినియాలో లాస్ట్ టైం చాలా చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి అనమాట. సో బ్యూటిఫుల్ బేబీ పింక్ కలర్కి చూడండి వైన్ కలర్ మీద డక్ అనేది వీవింగ్, రిమైనింగ్ అవుట్ లైన్ కూడా చాలా చక్కగా గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు. చాలా బాగుందండి. చినియా పట్టు వస్తుంది, సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎక్కడ హార్డ్గా ఏమీ ఉండదు, సాఫ్ట్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది వైన్ కలర్తోని. కింద కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్రొకేడ్లో మనకి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. సో కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్లోనే వస్తుందండి. సో బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ ఉంటాయి అనమాట టూ సైడ్స్ కూడా. So this the complete look of the saree and grabs.
Beautiful saree in yellow colour with mashru satin అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి dark yellow colour with all over design వస్తుంది కంప్లీట్ క్రీపర్ ప్యాటర్న్లో. అండ్ క్రీపర్ లోపల మనకి మీనాకారితో చూడండి, అక్కడక్కడ ఇట్లా బర్డ్స్ అనేది మీనాకారితో హైలైట్ చేసేసరికి శారీ అయితే చాలా యూనిక్తో ఉంది, యూనిక్ డిజైన్తో ఉందన్నమాట. టూ సైడ్స్ వచ్చేసి క్రీపర్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ అయిందనమాట పళ్ళు అనేది. సో బ్లౌజ్ కూడా మనకి మష్రూ సాటిన్ బ్లౌజ్ వస్తుంది ఎల్లో కలర్తోని, విత్ హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో మనం ఇందులో ఉన్న బ్లూ కలర్ కానీ ఇక్కడ ఉన్న రెడ్ కలర్ కానీ పేరప్ చేసుకోండి, ఇంకా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది అనమాట. This the complete look and only single pieces మాత్రమే ఉన్నాయి. గ్రాబ్స్.